విశాఖ నగర పరిధి భీమిలీ జోన్ బోయపాలెంలో ఎస్ఆర్ విద్యా సంస్థలు ఆయా భవనాలకు అద్దె చెల్లించకపోవడంతో ఆ భవన యజమానులు ఆందోళనకు దిగారు. అద్దెకు ఉంటున్న ఎస్ఆర్ విద్యా సంస్థల నుంచి సుమారు మూడు కోట్ల బకాయిలు ఉన్నాయంటూ బాధితులు ఆరోపిస్తున్నారు.
లేక చాలా సతమతమవుతున్నాము. మీరు మాకు ఇవ్వాల్సిన రెంటల్స్ రిలీజ్ చేస్తూ ఉండండి, మొత్తం కాకపోయినా సగం సగం రిలీజ్ చేయండి, మీరు కొంత రిలీజ్ చేసి పనులు చేసుకుని మిగతా రిలీజ్ చేయండి అని గత సంవత్సరం బట్టి వాళ్ళకి మెయిల్స్ పంపడం జరుగుతుంది. అతనికి ఎవరైతే మోహన్ రెడ్డి ఇన్ఛార్జ్గా ఉన్నారో ఆ మోహన్ రెడ్డి గారికి మెయిల్స్ పెట్టడం జరుగుతుంది. ఎవరైతే మా దగ్గర రెంటల్స్ కానీ తీసుకున్న ఎవరైతే మేనేజింగ్ డైరెక్టర్ కానీ డైరెక్టర్ కానీ వాళ్ళ తాలూకు ఈ రోజు వరకు కూడా స్టిల్ మూడు సంవత్సరాలు అయింది, వాళ్ళ తాలూకు కంపెనీ నుంచి కానీ వాళ్ళ తాలూకు వాళ్ళ దగ్గర నుంచి కానీ ఎటువంటి మెయిల్ కానీ వాళ్ళ ఫోన్ నెంబర్లు కానీ వాళ్ళు వాళ్ళు ఎలాగుంటారో కూడా ఈ రోజు వరకు మాకు చూడడానికి అవకాశం కూడా దొరకలేదు. అయినా సరే ఒక వ్యవస్థ ఇది, ఈ వ్యవస్థలో ఒక పద్ధతి ప్రకారం మనం కట్టుబడి ఉండాలి కాబట్టి వాళ్ళు చెప్తున్న పనులు చేసుకుంటూ సైమల్టేనియస్గా మేము రిక్వెస్ట్ చేయడమే జరుగుతుంది. కాలయాపన జరిగిపోతూ జరిగిపోతూ ఈ రోజుకి ముప్పై మూడు ముప్పై నాలుగు నెలలు పూర్తయింది వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాక. ఈ రోజుకి మాకు ఐదు నెలలు అంటే పే చేశారు. ఇరవై తొమ్మిది నెలలు బాకీ ఈ రోజుకి ఉన్నా కూడా వాళ్ళు ఏమీ పట్టించుకోవట్లేదు, నిమ్మకి నీరెత్తినట్టు. లాస్ట్ మా దగ్గర నుంచి ఒక లెటరు the పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగుని ఎవరైతే మా దగ్గర డైరెక్టర్ గారు మేనేజింగ్ డైరెక్టర్ ఉన్నారో సుమారెడ్డి గారికి, సంతోష్ రెడ్డి గారికి, హైదరాబాద్ అడ్రస్ ఆఫీస్ అడ్రస్కి, వాళ్ళ ఇంటి అడ్రస్కి మేము రిజిస్టర్ లెటర్ పంపించాము. అయ్యా ఈ లెటర్ చూసైనా సరే దీంతోపాటు కోర్ట్ బ్యాంకు వాళ్ళు సర్ప్రైజ్.
రోహిత్, అవును,
తారీఖే కదా మీరు? ఓకే ఓకే. ఎప్పుడు ఎన్నో నెల ఎన్నో సంవత్సరాలు అయింది సార్?
రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండో సంవత్సరంలో అగ్రిమెంట్ అయింది సార్.
ఉమ్.
మీకు అన్ని అగ్రిమెంట్ సార్ వాళ్ళు ఇస్తారు.
ఓకే ఓకే. అది మరి అప్పటి నుంచి ఇంతవరకు
ఇప్పుడు నేను మాట్లాడచ్చు కదండి.
మాట్లాడండి.
సార్ సార్ అప్పటి నుంచి ఆ రెంట్ అనేది ఇవ్వలేదు అంటే మీకు అన్ని అవకాశాలు ఉండే కదా తీసుకున్నారు ఆల్రెడీగా.
అవును, మాకు అన్ని అవకాశాలు అన్ని విధాలుగా బిల్డింగ్ కంప్లీట్ చేస్తారన్న ఉద్దేశంతో తీసుకున్నాం.
అవును తీసుకున్నారు. తీసుకుని దీనికి ఆ రెంట్ అనేది ఐదు నెలలు ఏదో ఇచ్చారు, మిగతా ఇవ్వలేదని అంటున్నారు కదా.
మీకు అది వాస్తవం తెలుసా?
అందు అందుకు మిమ్మల్ని అడిగితే తెలుస్తుంది.
వాస్తవం ఆయనకు తెలుసు. బిల్ మీరు
ఇప్పుడు మనకు ఇప్పుడు మనకు కావాల్సింది సార్
ఉండండి చెప్పండి
నా సార్ నన్ను ఇంటర్వ్యూ చేయడానికి వచ్చారా లేకుంటే
చెప్పండి.
సార్. యాక్చువల్గా మిమ్మల్ని కూడా వాళ్ళు ఇప్పుడు ఏం జరిగిందని వాళ్ళు చెప్పారు, తర్వాత నెక్స్ట్ మిమ్మల్ని అడగాలని మేము వస్తున్నాం, ఇలా మీరే వచ్చారు.
కొన్ని కొన్ని మధ్యలో జరిగినాయి సార్.
అవును మరి అవన్నీ
అవి మీకు మీకు వేరే విధంగా మా అడ్వకేట్ ద్వారా మీ మీరు సాల్వ్ చేయలేరు సార్.
మరి మాకు తెలిస్తే కదా దాన్ని ఎలా ప్రజెంటేషన్ చేయాలి ఏంటి అనేది.